మహర్షి తపోవన్ నూతనంగా ఈ యొక్క సంవత్సరం ఈ నెలలోనే ప్రారంభించబడింది. చిత్తూరు జిల్లా మదనపల్లి ఇక్కడ మన నూతన ఆశ్రమం మహర్షి తపోవనం. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా నిజమైనటువంటి శాస్త్రీయమైనటువంటి యోగ విద్యను అదేవిధంగా ధ్యాన విద్యను నేర్పించడానికి మేము ఇక్కడ ఆశ్రమం అతి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నెల కూడా నెల చివరిలో 3 రోజుల పాటు, నాలుగవ వారం చివరిలో 3 రోజుల పాటు ఇక్కడ ఉచితంగా వసతి భోజనంతో మేము ఈ యొక్క యోగ విద్యను నేర్పించడం జరుగుతుంది. ఈ నెల కూడా 27, 28, 29, జూన్ 27, 28, 29 ఈ యొక్క రోజుల్లో ఇక్కడ క్లాసెస్ జరుగుతాయి. ఇక్కడ ఒక అథెంటిక్ ప్రాణాయామాల ద్వారా, శాస్త్రీయపరమైనటువంటి యోగా థెరపీ ద్వారా కొన్ని ప్రాణాయామాలను నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మంచి యోగా సీక్వెన్స్ నేర్పించడం జరిగింది. గురు సమక్షంలో రోజంతా ఈ సాధన చేయిస్తూ మీకు నేర్పించడం జరుగుతుంది. ప్రామాణికంగా సరైన విధంగా ప్రాణాయామము, యోగ విద్యను మీరు నేర్చుకుని నిండు నూరేళ్ళు చల్లగా ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్లాసులకు హాజరై 3 రోజుల పాటు జరిగే ఈ క్లాసులకు హాజరై నిజమైనటువంటి యోగ విద్యను, అదేవిధంగా ప్రామాణిక పూర్వమైనటువంటి యోగ విద్యను మీరు నేర్చుకుని 10 మందికి నేర్పించే యోగాచార్యులుగా తయారవుతారని ఆశిస్తున్నాను. నమస్తే. Thank you very much.